హండ్రెడ్ పర్సెంట్ కాటన్ ఇది వస్తుంది మేడం. ఓన్లీ నైంటీ నైన్, తొంభై తొమ్మిది.
Only ninety nine.
Minimum ten.
Okay.
Screen పైన నెంబర్లో కాల్ చేయండి, స్క్రీన్ షాట్ పెట్టండి, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మినిమం Ten piece తీసుకోవచ్చు.
Okay. ఓకే.
చూడండి మేడం, ఇది కాటన్ వస్తుంది మేడం, వితౌట్ బ్లౌజ్ ఇది చీర వస్తుంది మేడం. చూడండి, ఇది బర్డ్ డిజైన్ వస్తుంది మేడం, మిడిల్స్లో లేజర్ డిజైన్ వస్తుంది మేడం. చూడండి, ఇది కొంగు వస్తుంది మేడం, ఇది కొంగు వస్తుంది మేడం. లైట్ వెయిట్ చీర, కాటన్ బెస్ట్ వస్తుంది మేడం. ఇది బర్డ్ డిజైన్ వస్తుంది, కొంగులో బర్ఫీ డిజైన్ వస్తుంది మేడం. చూడండి, వితౌట్ బ్లౌజ్ ఇది చీర వస్తుంది మేడం. కాస్ట్ కాస్ట్ పెట్టిన మేడం ఇది చీర. చూడండి, రాఖీ ఆఫర్లో కాస్ట్ కాస్ట్ పెట్టిన మేడం. చూడండి, ఇది ఐదు కలర్ చార్ట్ వస్తుంది మేడం. ఇది మోడల్స్లో ఫోర్ డిజైన్స్ అవైలబుల్ వస్తుంది మేడం. మినిమం టెన్ పీస్ తీసుకోవచ్చు madam. Only ninety nine, తొంభై తొమ్మిది.
Only ninety nine. ఓకే.
మినిమం టెన్ పీస్ తీసుకోవచ్చు madam. All over India service available వస్తుంది మేడం. చూడండి,
ఓకే.
ఇది జిగ్జాగ్ డిజైన్ వస్తుంది మేడం. చూడండి, ఇది జిగ్జాగ్ డిజైన్ వస్తుంది మేడం. చూడండి, బర్ఫీ డిజైన్ ఇది వస్తుంది మేడం. చూడండి, బర్ఫీ డిజైన్ ఇది.
ఓకే.
ఇది బూటీ డిజైన్ వస్తుంది మేడం. చూడండి, హండ్రెడ్ పర్సెంట్ కాటన్ ఇది వస్తుంది మేడం. ఓన్లీ నైంటీ నైన్, తొంభై తొమ్మిది.
Only ninety nine.
Minimum ten piece తీసుకోవచ్చు.
ఓకే.
ఇది టెన్ పట్టా వస్తుంది మేడం. చూడండి, ఇది కొంగు వస్తుంది, ఇది ఆల్ ఓవర్ చీర ఇది వస్తుంది మేడం. మిడిల్స్లో బాద్ని జరీ లైన్ వస్తుంది మేడం. కింద Border, కింద పైన జరీ లైన్ వస్తుంది మేడం.
Okay.
చూడండి,
ఓకే.
ఇది జాకెట్ పీస్ వస్తుంది మేడం. చూడండి, ఇది కలర్ చార్ట్ వస్తుంది మేడం. చూడండి, రాఖీ ఆఫర్లో కాస్ట్ టు కాస్ట్ పెట్టిన మేడం. ఇది మోడల్స్లో త్రీ డిజైన్స్ అవైలబుల్ వస్తుంది మేడం. చూడండి, ఇది వేరే డిజైన్ వస్తుంది మేడం.
ఓకే.
చూడండి, ఏపీఎస్ఆర్టీసీ కూడా పంపిస్తా, టీఎస్ఆర్టీసీ కూడా పంపిస్తా. All over India service available వస్తుంది మేడం. ఏపీఎస్ఆర్టీసీ కూడా ట్వంటీ ఫోర్ అవర్స్లో బస్ స్టాండ్లో పంపిస్తా.
ఓకే.
ఇది వేరే డిజైన్ వస్తుంది మేడం. చూడండి, ఇది వేరే డిజైన్ వస్తుంది. ఇది మెహందీ గ్రీన్ వస్తుంది, ఇది పింక్ వస్తుంది.
ఓకే.
ఇది మెహందీ గ్రీన్ బ్లూ బేస్ వస్తుంది మేడం.
ఓకే.
ఇది రెడ్ బేస్లో గ్రే వస్తుంది మేడం.
ఓకే.
ఈ రెడ్లో ఎల్లో వస్తుంది మేడం. చూడండి, Minimum ten piece తీసుకోవచ్చు.
Okay.
మొత్తం మార్కెట్లో ఇది చీర రెండు వందల ఎనభై తొమ్మిది వస్తుంది. మా దగ్గర ఓన్లీ రెండు వందల అరవై తొమ్మిది, only two sixty nine, two sixty nine challenging offer.
Okay. Only two sixty nine.
Minimum ten piece తీసుకోవచ్చు.
ఓకే.
స్క్రీన్ పైన నెంబర్లో కాల్ చేయండి, స్క్రీన్ షాట్ పెట్టండి, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది.
ఓకే.
ఇది hundred by hundred cotton, hundred percent cotton, hundred by hundred number.
Okay.
ఇది చీర వస్తుంది మేడం. చూడండి, ఇది
ఓకే. Hundred percent cotton.
hundred percent cotton, hundred by hundred.
Okay.
ఇది చీర వస్తుంది మేడం. హండ్రెడ్ పర్సెంట్ కాటన్ వస్తుంది, ఫ్యాన్సీ కొంగు వస్తుంది మేడం. చూడండి, ఈ లేటెస్ట్ డిజైన్ వస్తుంది మేడం, బర్ఫీ డిజైన్ వస్తుంది, లేటెస్ట్ ఐటమ్, కొత్త వెరైటీ ఇది వస్తుంది మేడం.
ఓకే.
చూడండి,
Okay.
ఇది బ్లౌజ్ పీస్ వస్తుంది మేడం చూడండి. ఇది కలర్ చార్ట్ వస్తుంది మేడం. ఇది కలర్ చార్ట్ వస్తుంది మేడం.
ఓకే.
ఇది మోడల్స్లో సిక్స్ సెవెన్ డిజైన్ వస్తుంది మేడం చూడండి.
ఓకే.
సింపుల్లో ఇది టూ డిజైన్ వస్తుంది చూడండి. ఇది ఇది పింక్ కలర్ వస్తుంది, ఇది గ్రే బేస్ వస్తుంది, ఇది మస్టర్డ్ ఎల్లో వస్తుంది, ఇది మెహందీ వస్తుంది, ఇది ఫిరోజా వస్తుంది మేడం చూడండి.
ఓకే.
ఇది వేరే డిజైన్ వస్తుంది మేడం చూడండి. బట్ట సేమ్ వస్తుంది, డిజైన్ వేరే వస్తుంది మేడం. కిందలో ఫ్లవర్ బోర్డర్ వస్తుంది, పైన ఫ్లవర్ డిజైన్ వస్తుంది మేడం చూడండి. ఇది Mehndi green వస్తుంది, ఇది గ్రీన్ గ్రే వస్తుంది, ఇది Orange వస్తుంది, ఇది రెడ్ వస్తుంది, ఇది మస్టర్డ్ వస్తుంది చూడండి.
Okay. Okay. ఓకే.
ఇది జాల్ డిజైన్ వస్తుంది మేడం చూడండి. పెద్ద జాల్ డిజైన్ వస్తుంది madam. Colour latest ice cream chart వస్తుంది మేడం చూడండి.
ఓకే.
ఇది మొత్తం మార్కెట్లో ఇది చీర రేట్ మూడు వందల ఇరవై ఐదు వస్తుంది. మా దగ్గర only two seventy five, only two seventy five, రెండు వందల డెబ్బై ఐదు.
Only two seventy five.
Challenging offer.
Okay.
Hundred by hundred cotton ఇది వస్తుంది madam. Pure cotton hundred by hundred వస్తుంది. ఇది ఛానల్కు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మినిమం Ten piece తీసుకోవచ్చు.
Okay. ఓకే.
ఇది చూడండి మేడం, ఇది మీనా కాటన్ వస్తుంది మేడం చూడండి. లేటెస్ట్ కొంగు వస్తుంది మేడం. ఇది కొంగు పాట వస్తుంది మేడం చూడండి. లేటెస్ట్ కొంగు పాట, ఇది కొంగు పాట వస్తుంది మేడం చూడండి. ఆల్వా చీర ఇది వస్తుంది మేడం.
ఓకే.
ఆల్వా చీర డిజైన్ ఇది వస్తుంది మేడం చూడండి. ఇది ఆల్వా చీర డిజైన్ వస్తుంది మేడం. రెడ్ కలర్లో ఇది కింద పైన టెంపుల్ బార్డర్ వస్తుంది, మిడిల్స్లో Red design ఇది వస్తుంది మేడం చూడండి.
Okay.
ఇది జాకెట్ ఇది వస్తుంది మేడం చూడండి.
ఓకే.
ఇది కలర్ చార్ట్ వస్తుంది madam.
Mix colour, mix design.
ఇది మిక్స్ కలర్స్ మిక్స్ డిజైన్ వస్తుంది మేడం చూడండి.
Okay. Done.
ఇది సిక్స్ కలర్ చార్ట్ వస్తుంది మేడం. మినిమం సిక్స్ పీస్ తీసుకోవచ్చు.
Okay.
Only three thirty five, three thirty five market rate.
Only three thirty five.
ఇది చీర మూడు వందల ఎనభై ఐదు వస్తుంది. మా దగ్గర ఓన్లీ మూడు వందల ముప్పై ఐదు, only three thirty five.
Okay. Okay.
Minimum six piece తీసుకోవచ్చు.
Okay.
ఏపీఎస్ఆర్టీసీలో పంపిస్తా, టీఎస్ఆర్టీసీలో పంపిస్తా. స్క్రీన్ పైన నెంబర్లో కాల్ చేయండి, స్క్రీన్ షాట్ పెట్టండి, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది.
ఓకే.
ఇది బ్రూస్ కాటన్ ఇది వస్తుంది మేడం. హ్యాండ్ బ్రూస్ కాటన్ ఇది వస్తుంది మేడం చూడండి.
Okay.
ఇది ఆల్ ఓవర్ చీర ఇది వస్తుంది మేడం చూడండి. ఆల్ ఓవర్ చీర హ్యాండ్ బ్రూస్ వస్తుంది మేడం చూడండి. లెగా డిజైన్స్లో హ్యాండ్ బ్రూస్ ఇది వస్తుంది మేడం. ఇది కొంగు పాట వస్తుంది మేడం చూడండి. బాంది డిజైన్స్లో కొంగు పాట వస్తుంది మేడం చూడండి.
ఓకే.
ఇది జాకెట్ పీస్ వస్తుంది మేడం. హ్యాండ్స్లో ఇది హ్యాండ్స్లో ఇది డిజైన్ వస్తుంది మేడం చూడండి.
ఓకే.
ఇది కలర్ చార్ట్ వస్తుంది మేడం. ఇది ఫైవ్ కలర్ చార్ట్ వస్తుంది మేడం. ఇది ఫైవ్ పీస్ తీసుకోవచ్చు.
Okay. ఓకే.
మొత్తం మార్కెట్లో ఇది చీర నాలుగు వందల యాభై వస్తుంది. మా దగ్గర ఓన్లీ మూడు వందల ఎనభై ఐదు, only three eighty five, only three eighty five.
Only three eighty five. Okay.
ఇది వేరే డిజైన్ ఇది వస్తుంది మేడం చూడండి.
ఓకే.
ఇది మినిమం సెట్ టు సెట్ తీసుకోవచ్చు మేడం.
ఓకే.
ఇది నాలుగు కలర్ చార్ట్ వస్తుంది మేడం. రాఖీ ఆఫర్లో కాస్ట్ టు కాస్ట్ పెట్టిన మేడం తక్కువ రేట్లో.
Okay.
ఇది ఛాలెంజింగ్ ఆఫర్ ఇది వస్తుంది మేడం. మొత్తం మార్కెట్లో ఇది చీర నాలుగు వందల యాభై ప్లస్ వస్తుంది. మా దగ్గర ఓన్లీ త్రీ ఎయిటీ ఫైవ్, మూడు వందల ఎనభై ఐదు.
Okay. ఓకే.
మొత్తం సెట్ తీసుకోవచ్చు. సల్లి కాటన్ వస్తుంది మేడం చూడండి. ఇది ఫ్యాన్సీ కొంగు వస్తుంది మేడం చూడండి. ఆల్ ఓవర్ ఇది బాంది డిజైన్స్ ఇది వస్తుంది మేడం చూడండి. లేటెస్ట్ ఆల్ ఓవర్ ఇది డిజైన్ వస్తుంది మేడం చూడండి. ఇది జాకెట్ పీస్ వస్తుంది మేడం చూడండి.
ఓకే.
ఇది కలర్ చార్ట్ వస్తుంది మేడం. హండ్రెడ్ పర్సెంట్ సల్లి కాటన్ ఇది వస్తుంది మేడం చూడండి.
Okay.
ఇది నాలుగు కలర్ చార్ట్ వస్తుంది మేడం. నాలుగు పీస్ తీసుకోవచ్చు. ఇది వేరే డిజైన్స్లో ఇది నాలుగు కలర్ చార్ట్ వస్తుంది మేడం. కింద ప్లేన్ బోర్డర్ వస్తుంది, మిడిల్స్లో బాంది డిజైన్ వస్తుంది మేడం.
ఓకే.
సల్లి కాటన్ ఇది వస్తుంది మేడం చూడండి. ఇది చూడండి. ఇది ఫైవ్ కలర్ చార్ట్ వస్తుంది మేడం చూడండి. ఇది మనసులో టూ త్రీ డిజైన్స్ అవైలబుల్ వస్తుంది మేడం చూడండి.
Okay.
మొత్తం మార్కెట్లో బయట షాప్లో ఇది ఐటమ్ నాలుగు వందల యాభై వస్తుంది. మా దగ్గర ఓన్లీ నాలుగు వందల ఇరవై ఐదు.
Okay.
Rakhi ఆఫర్లో కాస్ట్ టు కాస్ట్ పెట్టిన మేడం. కస్టమర్ల Benefit item వస్తుంది మేడం.
Okay. ఓకే.
తొందరగా తొందరగా ఆర్డర్ చేయండి madam.
Okay.
Hello friend, welcome back to Arsaman Textiles, Patel Market, Agarwal School బిసైడ్లో Hariprasad memorial hospital ఆపోజిట్లో A one market second floor మాది షాప్ ఉంది. స్క్రీన్ పైన నెంబర్లో కాల్ చేయండి, స్క్రీన్ షాట్ పెట్టండి, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. ఇది ఛానల్కు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, షాప్కు విజిట్ చేయండి.
ఓకే.